Megastar Chiranjeevi mister perfectionist Aamir ఖాన్లతో ఓ multi starrer రూపొందబోతోందా? ఆసక్తిదాయకమైన ఈ వార్త నెట్టింటా వైరల్ అవుతోంది. అమీర్ ఖాన్, కరీనా కపూర్ జంటగా నటించిన లాల్ సింగ్ చడ్డా చిత్రం ఆగస్టు 11న వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం తెలుగు వర్షన్కి సమర్పకునిగా మెగాస్టార్ చిరంజీవి వ్యవహరిస్తున్నారు. అమీర్ ఖాన్ ఈ చిత్రం ప్రమోషన్స్లో చురుగ్గా పాల్గొంటున్నాడు. చిరంజీవితో కలిసి తెలుగు వర్షన్ని కూడా బాగా ప్రమోట్ చేస్తున్నాడు. చిరంజీవితో కలిసి లాల్ సింగ్ చడ్డా స్పెషల్ ప్రివ్యూని చూశాడు అమీర్ ఖాన్. అంతేకాదు, మెగాస్టార్తో కలిసి ప్రెస్ మీట్స్ అలాగే స్పెషల్ ఇంటర్వ్యూస్ ఇస్తున్నాడు. ఇలా జరిగిన ఓ ఇంటర్వ్యూలో చిరంజీవిని అమీర్ ఖాన్ అడిగిన ప్రశ్నలు మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో చిరంజీవితో కలిసి ఓ సినిమాలో నటించాలని ఉందంటూ తన మనసులోని మాటను చెప్పేశాడు అమీర్ ఖాన్. దాంతో ఈ అంశం ఓ సెన్సేషన్గా మారింది. యాక్టింగ్లోనే కాదు, బిహేవియర్లో కూడా అమీర్ ఖాన్ మిస్టర్ పర్ఫెక్షనిస్ట్గా పేరు తెచ్చుకున్నాడు. అలాంటి అమీర్ ఖాన్ సరదా కోసమో మొహమాటానికో స్టేట్మెంట్స్ ఇవ్వడు. ఖచ్చితంగా మెగాస్టార్తో కలిసి నటించడానికి నిర్ణయించుకుని ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు అంటున్నారు విశ్లేషకులు. అంటే చిరంజీవి, అమీర్ ఖాన్ల మల్టీస్టారర్ షూర్గా తెరకెక్కబోతుందన్నమాట.